రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా కామవరం విలేజ్లో అయితే ఉన్నాం. కౌతాల మండలానికి సంబంధించింది, కర్నూలు డిస్టిక్. ఈ కామవరం విలేజ్లో మనకు దగ్గర దగ్గర ఇరవై ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు దగ్గరికి మనం రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్ ప్రజెంట్ చూసుకుంటే కనుక నాటు వెరైటీ బ్యాడిగి సెగ్మెంట్ ఇప్పుడు ఉండేది. మనం ఈ ఫీల్డ్లో చూసుకుంటే కనుక ఒక పన్నెండు ఎకరాల దాకా ఓపీ వెరైటీ చేస్తున్నారు, ఒక ఎనిమిది ఎకరాలు హైబ్రిడ్ వెరైటీస్ అయితే సాగు అయితే చేస్తున్నారు అనమాట. అయితే రీసెంట్గా దీంట్లో ఒక పది రోజుల క్రితం ఈ గ్రాండెక్స్ అనే మందుని రైతు కూడా దీంట్లో స్ప్రే చేయడం అయితే జరిగింది. ఈ పొలంలో చూసుకుంటే కనుక దాని గురించి ఫీడ్బ్యాక్ ఎలా ఉందని తెలియజేయడానికి ఈరోజు మన ఫీల్డ్లో భాగంగా ఇక్కడ కామవరం విలేజ్కి అయితే రావడం జరిగింది. రైతు మాటల్లోనే అది స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏమేమి రిజల్ట్స్ గమనించారని చెప్పి పూర్తి విషయం తెలియజేయడం అయితే జరుగుతుంది. చివరి దాకా చూడండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే మేజర్గా ఇక్కడ మనకు ఈ పొలం చుట్టూ ఎక్కువ శాతం మనకి పత్తి చేనులు ఇవి కాటన్ ఫీల్డ్స్ ఉండడం వల్ల కూడా దీంట్లో కొంచెం త్రిప్స్ అటాకింగ్ అనేది ఇప్పుడు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది అనమాట. మేజర్గా చాలా చోట్ల పొలాల్లో అన్ని రకాల ఏరియాల్లో కూడా మనకు బ్లాక్ త్రిప్స్ ఎఫెక్ట్ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల వైరస్ ఎఫెక్ట్ ఉంది, కొన్ని చోట్ల ఈ బ్లాక్ త్రిప్స్ ఎఫెక్ట్ కూడా ఎక్కువ శాతం అయితే జరుగుతూ ఉన్నాయి అనమాట. అదే మేజర్గా ఈ పొలంలో కూడా మనకు బ్లాక్ త్రిప్స్ ఎఫెక్ట్ అనేది జరుగుతూ ఉందన్నమాట. అయితే ఈ మందు స్ప్రే చేసి పది రోజులు అయింది కదా, రైతు దాని ద్వారా ఏమైనా రిజల్ట్స్ ఏం అబ్జర్వ్ చేశారని చెప్పి పూర్తి విషయం తెలియజేసే ప్రయత్నం చేస్తాం. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అయితే నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు శివ అన్న.
శివ. గట్టి కూడా మాట్లాడాలి.
లేదు.
శివ నా ఏది మీ విలేజ్ ఏది ఇప్పుడు ఊరు?
కామవరం అన్న.
కామవరంలో. ఎన్ని ఎకరాలు మీరు ఇది మిరప మొత్తం?
బ్యాడిగి పన్నెండు ఎకరాలు అన్న. అక్కడ ఒక ఐదు ఎకరాలు సీడ్ వెరైటీ.
సీడ్ వెరైటీ ఒక ఐదు ఎకరాలు వేసినారు.
సీడ్ వెరైటీ.
అది అయితే మీరు ఇది వర్షాధారంకినైనా దీనికి ఏమైనా వాటర్ ఉన్నాయా?
వర్షాధారం కిందే నువ్వు వర్షం తక్కువ అయితే ఇది ఇలా నీళ్ళు కట్టుకుంటాం.
నీళ్ళు కట్టుకుంటారా? నీళ్ళు కట్టుకుంటారు. Okay okay. అయితే ఇది ఇప్పుడు మీరు రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం మీ గ్రాండెక్స్ అనే మందు ఈ పొలానికి మీరు స్ప్రే చేసినారా?
కొట్టినాము కొట్టినాము కొట్టినాము
కొట్టినారా? మొత్తం మీ పొలం ఎంత ఉంటే అన్నిటికీ కొట్టినారా?
మొత్తం అంతా మొత్తం కొట్టినాము మొత్తం కొట్టినాము.
మొత్తం కొట్టినారా? అయితే ఇది చేయకముందు ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి మందు?
ఈ వారం అయిందన్న, ఒక వారం అయింది స్ప్రే చేసి.
ఒక వారం అయింది. ఎనిమిది రోజులు?
ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు.
వారం అంటే మళ్ళీ ఐదారు రోజులు అవుతుంది,
లేదు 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 అది నిన్నటికి ఎనిమిది రోజులు, తొమ్మిదికి తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు అయింది స్ప్రే చేసి.
తొమ్మిది రోజులు కావస్తుంది స్ప్రే చేసి. ఓకే. అదే స్ప్రే చేయకముందు నీ పొలం అనేది ఏమేమి ఎట్లా ఉండేది అప్పుడు స్ప్రే చేయకముందు?
ముడుతుండే ఎక్కువ ఎక్కువ ముడుతుంది.
ముడత ఉండేది. ఓకే,
అది కొద్దిగా అది కొట్టిన తర్వాత కొద్దిగా సూట్లు పచ్చిగా బాగా వచ్చింది, కొద్దిగా బాగా వచ్చింది స్ప్రే చేసిన తర్వాత.
బాగా వచ్చింది. ఇది స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులు కనిపించే రిజల్ట్ నీకు స్ప్రే చేసిన తర్వాత?
ఐదు ఐదు రోజులు ఆరు రోజులకి ఐదు రోజులు చూసినాం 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 బాగానే వచ్చింది బాగానే వచ్చింది.
ఐదు రోజులు ఆరు రోజులకి నీకు రిజల్ట్ గమనించావు, చూసినావు కదా పైన రిజల్ట్ అయితే రావడం అయితే బాగా వచ్చిందా? Okay okay. అయితే ఈ స్ప్రే చేసేటప్పుడు నీకు భూమిలో తేమ ఉండేనా? మంచిగానే ఉండేనా?
తేముండే ఉండే ఉండే తేముండే ఇప్పుడు బెట్టకు వస్తుంది.
అయితే ఇప్పుడు మేజర్గా బెట్టకు వస్తుంది. ఇప్పుడు బెట్టకు వచ్చింది, కొంచెం బెట్టకు వచ్చి కొంచెం త్రిప్స్ అటంగ్ జరిగింది.
అదే అదే ఏ లేదా ఫుల్ తేముండన్న, ఫుల్ ఫుల్ తేముండే.
అప్పుడైతే తేమ ఉన్నప్పుడే కొట్టినావు, తేమ ఉన్నప్పుడే కొట్టినావు. ఐదు రోజులకి నీకే ముడత మొత్తం అప్పుడు నేను ఏమైనా క్లియర్ అయింది మందు కొట్టిన తర్వాత?
అయింది అయింది అన్న అయింది, క్లియర్ అయింది.
క్లియర్ అయిపోయింది మందు స్ప్రే చేసి ఎనిమిది ఎనిమిది రోజులు అయింది.
పది రోజుల్లో ఎనిమిది రోజులు
అయితే ఎవరైనా రైతు మందు స్ప్రే చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు అన్న, చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా? ఏ విధంగా చెప్తారు?
అది ఇది ఏం లేదు, ఈ చిగురు బాగా వస్తుంది ముడతపై.
ముడతపై చిగురు బాగా వచ్చింది, అది మీరు గమనించినారు.
చిగురు బాగా వస్తుంది. అది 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 లెక్క.
ఓకే ఓకే ఎక్కడ తీసుకున్నారు మందు మీరు ఇది?
కోసిగి అది ఇది Venkateswara fertilisers fertilisers shops.
Venkateswara fertilisers కోసిగిలో మనకు వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ అంటే ఇక్కడ కృష్ణ డీలర్ కూడా ఉన్నారు. మనకు కోసిగి సరౌండింగ్ ఏరియాలో కనుక అక్కడ దొరుకుతుంది మన ఈ మందులు చూసుకుంటే కనుక ఎవరైనా రైతులు వాడొచ్చు అంటారు ఈ మందు మళ్ళీ వాడుకోవచ్చా?
వాడవచ్చు, బ్రహ్మాండంగా వాడవచ్చు, వాడుకోవచ్చు.
రిజల్ట్ అయితే బాగుంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది బాగుంటుంది బాగుంటుంది.
ఇప్పుడు సీడ్ వెరైటీస్ కూడా మీరు స్ప్రే చేసినారా?
అది నిన్న చేసినాము, ఇంకా నిన్న చేసినాము.
నిన్న చేసినారు. ఈ బ్యాడ్కి వరకు ఒకటే చేసి ఎనిమిది రోజులు అయింది.
నా ఎనిమిది రోజులు అయింది. అది నిన్న నిన్న కొట్టినాం, నిన్న కొట్టినాం.
ఆ సీడ్ వెరైటీలకి అయితే నిన్న స్ప్రే చేసినారు, నిన్న నిన్న కొట్టినారా? ఓకే ఓకే అయితే ఈ ముడత క్లియర్ అవడానికి మనకి గ్రోత్ మంచిగా రావడానికి అయితే ఈ మందు అయితే బాగా వర్క్ అవుతుంది, బాగా వర్క్ అవుతుంది అంటారు.
నెంబర్ వన్ నెంబర్ వన్ ముందు బాగా
ఏమేమి స్ప్రే చేసి ఒకటే కొట్టారా? దీంట్లో ఏమైనా కాంబినేషన్ వేసారు?
దీనిలో రోకు వేసినాం, పండాకు ఎక్కువ ఉంది కాబట్టి రోకు వేసినాం, రోకు వేసినాం.
రోకా వేసినారు, రోకా వేసినారు. ఎన్ని డబ్బాలు కొట్టినారు మీరు ఈ పన్నెండు ఎకరా పన్నెండు ఎకరాలకి?
పన్నెండు ఎకరాలు పన్నెండు వేసినాం అన్న, పన్నెండు వేసినాం.
పన్నెండు వేసినారు. తెగుల మందు రోకా కలిపి కొట్టినారు.
నా రోకు వేసినాం.
దోమ మందు అయితే ఏం కలపలేగా?
దోమ ఏం వేయలేదు, ఏం వేయలేదు,
ఏం వేయలేదు. మళ్ళీ రీసెంట్ దీంట్లో ఏమైనా కొట్టినారా మందు?
ఏం లేదు. లోన్ ఎక్స్పీరియన్స్ తప్ప నిన్న మొన్న కొట్టినాం.
ఓన్లీ తెగులు మందు మాత్రమే కొట్టారు.
తెగులు మందులు కొట్టినాం, నిన్నలో మొన్న కొట్టినాం, మొన్న కొట్టినాం.
ఎన్ని రోజులు అయింది తెగులు మందు కొట్టి? మొన్న కొట్టినారా? ఓకే ఓకే ఇదండి. ఇప్పుడు ఈ మనకి బ్యాడిగి వెరైటీలు చూసుకుంటే కనుక ఈ పండాకు వచ్చేదానికి మీరు లోన్ అనేది స్ప్రేయింగ్ అయితే చేశారు అదనమాట.
నా నా లోన్ వేసినాం.
ఈ రైతు వచ్చేసి మొత్తం ఇరవై ఎకరాలు కానీ ఇప్పుడు ఒక పన్నెండు ఎకరాల దాకా ఈ గ్రాండెక్స్ అని మందు స్ప్రే చేశారు. మిగతా వాటి సీడ్ వెరైటీస్ కూడా నిన్ననే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. దీనికి స్ప్రే చేసి ఎనిమిది రోజులుగా వస్తుంది. స్ప్రే చేసిన తర్వాత ముడత అనేది క్లియర్ అయ్యి గ్రోత్ మంచిగా వచ్చిందని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఒకసారి మన ఇక్కడ అన్న మీ దగ్గరైనా మందు తీసుకున్నది ఏమి మీ దగ్గరైనా?
మన దగ్గరే సార్ తీసుకు మా దగ్గర.
వెంకటేశ్వర ట్రేడర్స్ అండి మనకు కోసిగిలో మనకు బస్ స్టాండ్ దగ్గర ఆపోజిట్లోనే ఉంటుంది వెంకటేశ్వర ట్రేడర్స్ అని చెప్పి డీలర్ కూడా కృష్ణ అన్న ఉన్నారు. అన్న మీరు ఇక్కడ ఈ గ్రాండెక్స్ ఎక్కడైనా మీరు ఇచ్చిన చోట్ల ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉందన్న?
బాగుంది సార్, రిజల్ట్ అయితే బాగుందండి, బాగుంది బాగుంది.
బాగుంది రిజల్ట్. ఇంకొకటి మనకు స్పెక్టర్ అయినా సరే రిజల్ట్స్ ఎట్లా ఉన్నాయి ఎవరికి ఇచ్చిన చోట?
స్పెక్టర్ కానీ రిజల్ట్ బాగుంది సార్. ఇప్పుడు ఒక పక్కన కొట్టినాడంటే రైతు మరి పక్క రైతు వచ్చి తీసుకుపోతున్నాడు సార్.
బాగుంది,
బాగా రిజల్ట్ బాగున్నాయి.
తీసుకుపోతున్నారు. ఓకే ఓకే అయితే చూడన్న మేజర్గా ఇప్పుడు నీకు దీంట్లో త్రిప్స్ అటాకింగ్ ఒకటి ఉన్నది.
ఉండదు ఉండదు ఉండదు.
త్రిప్స్కి సంబంధించింది వెంటనే నువ్వు స్ప్రేయింగ్ అయితే చేసుకో. తేమ లేదు మేజర్గా నీకు.
చేసుకో. అదే అదే తేమ లేకుంటే ఏ అది ఏం మందు కొట్టినా కానీ పని చేయడం లేదు.
అవును, పని చేయదు అది అది కూడా వాస్తవం.
అదే లే వస్తాం.
ఎందుకోసం అంటే తేమ ఉన్నప్పుడే ఏ మందు కొట్టినా కూడా బాగా వర్క్ అవుతుంది.
తేమ ఉంటే అదే అదే లెక్క.
మన తేమ లేకున్నప్పుడు ఎంత ఏం చేసినా కూడా వర్కౌట్ అవుతుంది.
అదే
నీకు తేమ ఇంకా నీళ్లు కడితే మరి ఈ త్రిప్స్ ఎఫెక్ట్ ఇంతోటి ఉండదు, తగ్గుతుంది.
అవును లేదు తగ్గుతుంది.
బెట్టకున్నందుకే నీకు త్రిప్స్ అటాకింగ్ ఎక్కువ జరుగుతుంది అనమాట.
అట్లా.
ఎప్పుడైనా సరే త్రిప్స్ అటాకింగ్ కూడా మనకు పంట కనుక బెట్టకు వచ్చిందంటే ఎక్కువ శాతం డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం చూసుకొని పొలాలు అంటే కొంచెం ఇట్లా నల్లరేగడి పొలాలు అంటే కష్టంలే.
కష్టం.
ఎందుకోసం అంటే వర్షం వస్తుందని చెప్పేసి కొంచెం నీళ్ళు కట్టుకుంటే కష్టం అవుతుందని చెప్పేసి చూసి కట్టరు. కానీ మిగతా పొలాలు అయితే కనుక కొంచెం ఎక్కువ శాతం బెట్టకు రానియద్దండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో బెట్టకు వస్తే త్రిప్స్ అటాకింగ్ ఇంకా ఎక్కువ జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అయితే వాడొచ్చు అంటారా ఎవరైనా సరే మందుని వాడొచ్చా?
వాడచ్చు వాడచ్చు అన్న, వాడచ్చు.
దీంట్లోనే ఇంకొకటి స్పెక్టర్ అని చెప్పేసి కూడా ఉంటుంది మందు. అది నువ్వు దాంట్లో త్రిప్స్ కావాలంటే దాంట్లో జంప్ కాంబినేషన్ కలిపి స్ప్రే చేసుకుని కూడా సూపర్ ఉంటుంది రిజల్ట్.
అవును అవును, దాన్ని కూడా వాడుతాను. సరే సరే వేస్తాను.
అది కూడా వాడుకోవచ్చు, బాగుంటుంది.
సరే సరే సర్లే.
సరేనా? ఇదండి వీడియో అయితే కనుక మనం ఇప్పుడు కామారం విలేజ్లో రైతు మనకి ఒక ఇరవై ఎకరాలకి మన గ్రాండెక్స్ అని మందు స్ప్రే చేసిన దానికైతే ఈ విధంగా ఉంది. అయితే ఇప్పుడు దీంట్లో మేజర్గా త్రిప్స్ ఎఫెక్ట్ ఒకటి బాగా ఉంది. అన్ని చోట్ల కూడా ఇదే త్రిప్స్ ఎఫెక్ట్ అనేది జరుగుతూ ఉంది ఇప్పుడున్న మేజర్ సిచ్యువేషన్. కాబట్టి రైతులు మిరప పంటలు ఉన్నంత వరకు కానీ మంచిగా చూసుకోండి. ఎందుకోసమంటే ఎక్కువ శాతం మనకి ఈ సంవత్సరం చెల్లి పడిందే చాలా తక్కువ పడింది. దాంట్లో కూడా మేజర్గా మనకు డ్యామేజ్ ఎక్కువ అవుతున్నాయి. వర్షాలకి వేరుకులు లాంటి సమస్యలు వచ్చి వైరస్లు అని చెప్పేసి మనకి త్రిప్స్ ఎఫెక్ట్ అనేది బాగా విపరీతంగా జరుగుతున్నాయి. ఉన్న పంటల్ని జాగ్రత్తగా చూసుకోండి. చాలా వరకు డ్యామేజ్ అయితే జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం మనకి ఒక మంచి ఆ, ఆ, రేటు వచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఈ పరిస్థితులను చూసుకుంటే కనుక ఏదైనా సరే మనం ముందు జాగ్రత్తగా ఉన్న పంటను జాగ్రత్తగా చూసుకోవడమే మన వంతు ప్రయత్నంగా అయితే చేయాలన్నమాట. ఇది వీడియో అయితే కనుక thank you.